లక్కీగాడు ఇప్పుడే మమ్మీ తిరుపతి వెళ్ళింది, ప్రదక్షిణాలు చేయకపోతే ఫీల్ అవుతుందని వీడు ఇక్కడ చేస్తున్నాడు ప్రదక్షిణాలు వినాయకుడిలాగా. సరా ఓయిగాడు కూర్చొని మొత్తం చింపిండు. ఈ చిట్టు వచ్చి దాన్ని ఇంకా ముక్కలు ముక్కలు చేసింది. ఇదా ఇటెక్కు, నువ్వు పంచర్ అవుతావు చెప్తానా ముందే, అసలే పిల్లకాయవి, ఎక్కు jump. Very good. Hi friends, good evening, welcome to my video. లక్కీగాడు ఇప్పుడే మమ్మీ తిరుపతి వెళ్ళింది, ప్రదక్షిణాలు చేయకపోతే ఫీల్ అవుతుందని వీడు ఇక్కడ చేస్తున్నాడు ప్రదక్షిణాలు వినాయకుడిలాగా. మొత్తం దుప్పటంతా పీకిండు టోనీగాడు. టోనీ ఎందుకు పీకినావు దుప్పటి? మొత్తం దగ్గర కని కూర్చున్నాడు, కొంచెం అన్నా ఉందా వీడికి అసలు? సరే ఇంక ఈయనైతే ఇంకేదో కాపలా కూర్చున్నట్టు కూర్చున్నాడు. నమస్తే మోటు. ఈ మాత్రం పనిష్మెంటు మేడం. ఒరే చిక్కు దా లోపల రా దా. పక్క బీకిండు టోనీ, నేనేం చేయలేను. టాఫీ మాత్రం ఏయ్ దాక్కున్నాడు. హాయ్ టాఫీ, ఎందుకు దాక్కున్నావు నానా? పిల్లలు 4:30 స్కూల్ అయిపోగానే వచ్చి క్రాకర్స్ వేస్తున్నారు. పాపం పిల్లాడు అల్లడిపోతున్నాడు అబ్బా. పో. హాయ్. ఏం బిట్టు ఏం చేస్తున్నారు? మొత్తం ఇగో ఈ దిండు బీకిండ్రు. లోపల ఇంకో పెద్ద కళాఖండం ఉంది, చూపెడతా. వాడైపోయింది ఈమె. ఈ చూసారా, ఓయిగాడు కూర్చొని మొత్తం చింపిండు. ఈ చిట్టు వచ్చి దాన్ని ఇంకా ముక్కలు ముక్కలు చేసింది. పాప నాన్న చిట్టి ఎందుకు చింపినావు? నాన్న ఎంత కష్టపడి 5-6 గంటలు అది ఇది పెట్టి కుట్టి పేస్ట్ చేసి సింపుల్గా కొరికిండ్రు. నిన్నే ఎందుకు కొరికావు చిట్టి? ఎందుకు కొరికావు? ఓయ్ కొరికితే నువ్వు పీసెస్ చేయాలా? బా అసలు దీన్ని ఎవరైనా వాడతారా ఇప్పుడు? ఎట్లా చెప్పు, ఎలా పడుకుంటావు దీని మీద? పడుకోవా? బా ఏదో నటించకు. ఏ తిట్టుకుంటే తిట్టుకొని ఏముంది అన్నట్టున్నది మా కథ. ఓవర్ యాక్షన్ చేయకు, చూడకట్లా సైడ్ టర్నింగ్.
అబ్బా, ఎందుకు చింపావు చిట్టి చెప్పు? అంత యాక్టింగ్ ఎందుకు? ఏదో నిద్ర బాగా వచ్చినట్టు. చిన్న చిన్న పీసులు చేసింది పిల్ల. ఓయిగాడు చింపితే నేను ఇప్పుడే దుప్పట్లు రెండు కప్పి వాడిని బెదిరిస్తే వాడు పైకి ఎక్కిండు. సరేలే అని చెప్పి బయటకు పోయినా గంతే. లోపలికి వచ్చేసరికి ఈ మేడం గారు కూర్చొని నీట్గా చింపింది. ఆ? అబ్బా, ఎంత అమాయకురాలు అన్నట్టు ఫీలింగ్ ఇదంతా. నమ్మొద్దు ఫ్రెండ్స్ వీళ్ళని. మా డాడీ వేస్తున్నప్పుడు ఇక్కడ చిన్నపిల్లలు ఎవరు లేరు, వీళ్ళేం కొరకరు, పూరి వాళ్ళలాగా కాదు, జున్ను వాళ్ళలాగా కాదు అని చెప్పా. ఇప్పుడు వచ్చాక నాకుంటుంది, బాగైందా మంచిగా అయిందా? హలో బిట్టు, ఏంది ఏంది బిట్టు, ఏంది లొల్లి? పూరి నువ్వు మధ్యలో పోకు, పంచర్ అవుతావు. పూరి ఇద్దా ఇటెక్కు, నువ్వు పంచర్ అవుతావు చెప్తానా ముందే. అసలే పిల్లకాయ ఇవి, ఎక్కు, జంప్, వెరీ గుడ్. నువ్వు దూరకు ఆ మొగోళ్ళ మధ్యలో. జున్ను ఎంత బాగా కూర్చుందో, వెరీ గుడ్ గర్ల్. రేయ్ ఏంద్రా వారి, ఏంద్రా లొల్లి? మళ్ళీ దిగింది పెత్తనాప్సాని, అవసరమా? ఆ, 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 ఆ. ఏంది ఏంది? What do what not do brother. Chukku ఇప్పుడే లోపల వదిలి వచ్చినాగా చుక్కు, మళ్ళీ వచ్చినావేం చుక్కు? బాబు బన్నీ కొంచెం సేపు దిగు కిందికి. వీళ్ళకి భయపడి ఇట్లా పరుపులు ఎత్తుకోవాల్సి వస్తుంది, ఏం చేయాలి కర్మ. సర్లే. ఏయ్ దిగు దిగు కిందికి. ఇంకేం బీకేది ఉంది? ఎబ్బే చీచీ చీ చీచీ చా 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 చా. బిట్టు చల్, లైట్ తీసుకోమని వదిలే. అగ్గో హాయ్ పాపా. వీళ్ళకి భయపడి అటు వేయట్లేదండి. ఇక పాములు, తేళ్ళు, కప్పలు, ఎలుకలు అన్నీ పడుతుర్రు. ఇక ఒక గబ్బిలాన్ని చంపర్లే, ఇక గబ్బిలం కూడా పట్టుకొని వస్తారు లోపలికి అని భయం వేసింది. ఆ మేడం క్యూరీ పైనే పడుకుంది, ఇక తెలుసు కదా ఆమె ప్లేస్ అదే. ఇక పోన్లే నయం, కింద పడుకుంటే అదో టెన్షన్ పాములు వస్తాయని, పైన సేఫ్. ఓకే, జలుబైంది చలికి. ఓకే కూర్చున్నావా? కూర్చో. ఓకే అండి, bye. Thank you for watching. మళ్ళీ ఒక వీడియోతో ముందుంటాను. Thank you.